Welcome to Mahatma T V. ఇప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్న హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ స్థానం తెలుగుదేశం పార్టీ కైవసం కానుంది. వైకాపా పార్టీ నుంచి గెలిచి చైర్పర్సన్గా ఉన్న ఇంద్రజ తన పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి మంగళవారం రాజీనామా చేశారు. నాలుగు రోజుల క్రితం ఎమ్మెల్యే బాలకృష్ణ సమక్షంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజతో పాటు తొమ్మిది మంది కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ క్రమంలోనే మూడున్నర ఏళ్లుగా మున్సిపల్ చైర్పర్సన్ గా కొనసాగిన ఆమె తన వ్యక్తిగత కారణాలతో మున్సిపల్ చైర్పర్సన్ పదవితో పాటు పార్టీకి రాజీనామా చేశానని మంగళవారం మీడియా ముందు ప్రకటించారు. గత మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై వార్డుల్లో వైసీపీ విజయం సాధించి కౌన్సిల్ ను స్వంతం చేసుకుంది. రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావడంతో వైసీపీ నుంచి టీడీపీలోకి వలసలు మొదలయ్యాయి. తాజాగా హిందూపురం చైర్పర్సన్తో పాటు మరో తొమ్మిది మంది టీడీపీలో చేరడంతో చైర్మన్ పదవి టీడీపీ ఖాతాలో పడినట్లు అయింది. ఇదిలా ఉంటే టీడీపీకి చెందిన సీనియర్ నాయకుడు ఆరవ వార్డు కౌన్సిలర్ డిఈ రమేష్ ను చైర్మన్ గా ఎంపిక చేసేందుకు వీలుగా ఎమ్మెల్యే బాలకృష్ణ ఇంద్రజతో చైర్పర్సన్ పదవికి రాజీనామా చేయించినట్లు తెలుస్తోంది.
ముందుగా గౌరవ వార్డు సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అధికారులకు, మీడియా మిత్రులకు. ఈరోజు మున్సిపల్ హాల్ నందు ప్రత్యేక సమావేశం జరగనున్నది. ఈ ప్రత్యేక సమావేశంలో ఒకే ఒక అంశం పెట్టడమైనది. అది నాకు సంబంధించిన అంశమే. నాకు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను ఈ మున్సిపల్ చైర్మన్ పదవి అనే దానికి రాజీనామా చేస్తున్నాను. దయచేసి గౌరవ సభ్యులందరూ కూడా దీన్ని ఆమోదించాలని కోరుకుంటున్నాను. ఈ రాజీనామాని అందరూ కూడా ఆమోదించాలని, దయచేసి దీన్ని ఆమోదించేటట్లయితే చేతులెత్తాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఏకగ్రీవంగా ఆమోదించడమైనది.
తెలియజేస్తున్నాను. ఈరోజు మూడున్నర సంవత్సరం అయ్యింది మున్సిపల్ చైర్మన్గా నేనుండి. నా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, నా ఆరోగ్యరీత్యా కొద్దిగా సమస్యలు ఉండడం వల్ల నేను రాజీనామా చేస్తున్నాను. ఈ మూడున్నర సంవత్సరం నాకైతే ఎవరైతే గౌరవ సభ్యులందరూ కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు, ఈ రాజీనామాని నాకు నేను చెప్పిన వెంటనే ఆమోదం చేసి పలకరించినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవనీయులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆయన అభివృద్ధి పదంలో మేమందరూ కూడా నడవాలని, ఇంక నుంచి వాడు అభివృద్ధి పరంగా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, వాడు అభివృద్ధి పనిచేసి ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా కూడా నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకు, అదే అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు, అందరికీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏ పార్టీలో కొనసాగుతారు మేడం భవిష్యత్ కార్యాచరణలో?
అన్నా
ఏ పార్టీలో కొనసాగుతారు?
కండువా వేసుకొని.
ఏ అన్ని ఇప్పుడు ఏ పార్టీలోనైనా ఆ పార్టీలోనే కొనసాగుతాంనా
మేడం, మూడున్నర సంవత్సరం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినారు?
అన్నా?
శాశ్వత కార్యక్రమాలు ఏమైనా చేపట్టినారా మూడున్నర సంవత్సరం కాలంలో?
గతంలో కొన్ని వార్డులు పనులు జరిగినాయన, కొన్ని జరిగినాయి, కానీ ఇంకా ఉన్నాయి. అవన్నీ కూడా బాలకృష్ణ సారి సారి ఆచరణలో సార్ ఏ సూచనలు అయితే చెప్తాం మేము అన్నీ కూడా మా ధ్యేయమంతా ఒకటే, అభివృద్ధి పరంగా మేము ముందుకెళ్తాం.
రైల్వే రోడ్డు వెడల్పు కోసం తొలి సంతకం చేసినారు కదా, అది కార్యరూపం దాల్చలే కదా?
అది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం, అన్నీ నెరవేరుస్తాం, కంటిన్యూ అవుతుంది. అది కూడా మేము త్వరలోనే పూర్తి చేస్తాం.